Plus 4 runs, free hit.
Feet.
Bonus.
ఈ రకంగా శుభారంభం చేయడం జరిగింది వెస్ట్ గోదావరి. మంచి శుభారంభం. ఈ రకంగా బ్యాటింగ్ చేసేది ఉంటే సగం ఓవర్లోనే కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ వరంగల్ బౌలర్స్ ఇలాంటి తప్పిదాలు చేయకుండా ప్రయత్నం చేయగలరు.
మళ్ళీ టాస్ బాల్, క్యాచ్.
మళ్ళీ ఫుల్ టాస్ చేయడం,
Catch catch.
లోపల ఫీట్ కదా, not out.
ఓహో, ఫ్రీ హిట్ కాదు, మర్చిపోయినా.
అది ఫ్రీ హిట్ కాకుంటే క్యాచ్ చేయదండి. ఫ్రీ హిట్ వల్ల బ్యాట్స్మెన్
ఇందాక 4 పోయింది.
4 పోయింది.
బచాయించిపోయారు.
ఇది ఫ్రీ హిట్లే.
కానీ అక్కడ ఫీల్డర్ చాకచక్యంగా బౌండరీ పోవడం దాన్ని ఆపారు. కానీ ఒక రన్ మాత్రం వెస్ట్ గోదావరి వారు తీసుకోవడం జరిగింది.
Free catch.
అది అవుట్గా పరిగణించబడదు.
మట్రు
మట్రు బౌలింగ్.
ఫ్రీ హిట్ క్యాచ్.
అరే షరీఫ్ రా, షరీఫ్ గురువు గారు రా, గుర్తుపట్టావా నువ్వు?
చాలా బెహతరీన్, చాలా మంచి శుభకరమైన
ఓ అయ్యా,
నువ్వు 1947 ఫ్లాష్ బ్యాక్ రీల్ తిప్పాలి నువ్వు.
బాల్, డాట్ బాల్. ఈ బాల్లో ఏ రకమైన రన్ ఇవ్వలేదు.
నువ్వు అప్పుడు గుర్తుపట్టాను. వైట్గా ఉండేవారేమో కదా ఆయన. ఆయన ఇప్పుడు వేరే కలర్లో వచ్చారు.
ఇది ప్రథమ ఓవర్, మొదటి
గోకుల్లో చేశారు ఆయన,
అన్ని ఫుల్ టాస్లే.
ఓవర్.
గోకుల్లో చేశారు ఆయన. అంతేరా?
సూపర్ బౌలింగ్, చాలా మంచి బౌలింగ్,
ఏ ఆయన దాంట్లో కొట్టలేదా మనం?
చాలా పెద్ద ప్లేయర్ అప్పుడు.
కానీ అయిపోయింది.
చాలా మంచిగా బౌలింగ్, చాకచక్యంగా ఏ రకమైన రన్స్ బ్యాట్స్మెన్
కానీ గుర్తుపడుతున్నావా, గుర్తుపట్టలేకపోతున్నావా? ఆ,
చిన్నప్పుడు
తీసుకోకుండా బ్యాటింగ్కు అవకాశం లేకుండా బౌలింగ్ చేయడం జరుగుతున్నది.
అవును తెలుసు నాకు కూడా, నాకు కూడా తెలుసు. నేను చూసిన 2-3 సార్లు.
కానీ బ్యాటింగ్ చేయడానికి బ్యాట్స్మెన్ చాలా ప్రయత్నం చేశారు.
చూసాను, ఎందుకు చూడలేదు? ఆ,
కంటిన్యూగా 3 బాళ్ళు, 3 రన్, 3 బాళ్ళు ఒక్క రన్ కూడా రావడం కాలేదు.
ఎవరు మీరు చూసుంటారండి, మీరు చూసే అవకాశం.
ఎందుకు లేదు?
నువ్వు కూడా వెళ్ళావా ఎప్పుడన్నా?
మొదటి బాల్ ఒక్కటి మాత్రమే,
నువ్వు చూడా, ఎందుకు వెళ్ళలే?
ఎందుకు?
ఎన్నోసార్లు
ఏం పని
అది మిస్టేక్
వెళ్ళా.
మీద వెళ్ళావు?
ఫస్ట్ బాల్ కాబట్టి అలా అయి ఉంటుంది.
దేని మీద అయినా వెళ్ళా. నువ్వు చూడు వెళ్ళావు అనగానే పని మీద వెళ్ళావంటే గంటలక.
దాని నుండి సరి చేసుకొని బౌలర్,
అదే నువ్వు కూడా వెళ్ళావా? నువ్వు ఎవరింటికి వెళ్ళావు?
ఎవరు?
వావ్, సూపర్ బౌలింగ్, సూపర్,
నేనా? వేరే పని మీద వెళ్ళాను నేను. నువ్వు చూడు
నూజివీడు ట్రిపుల్ ఎయిట్కి వెళ్ళావా?
చాలా మంచి
వెళ్ళలే.
అసలు ఛాన్స్ లేదు చూడసే.
చాకచక్యంగా బౌలింగ్ చేయడం జరుగుతుంది.
అట్లేనా?
ఏ రకమైన
వెనక్కి
అయితే ఫోటోలో చూడొచ్చు,
బ్యాట్స్మెన్కి అవకాశం
అసలు
లేకపోతే ఏదైనా జల్సా కాలేజీలో
కల్పించడం లేదు, కలగనివ్వడం లేదు.
అవకాశం కూడా లేదు.
Hafiz Sharif.
అవకాశం కూడా లేదు. అంతేనా?
ఆఫీస్ షరీఫ్,
అంటే కాదు ఇక నువ్వు ఎందుకు అయిపోయింది ఇక,
ఆహా.
వరంగల్ బి టీం
నో ఆప్షన్.
ఆహా.
నుండి
అవకాశం లేదు నీకు.
ఆ.
ఆఫీస్ షరీఫ్, కొండూరు గ్రామ నివాసి,
మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా అని చెప్పంతే.
అంతేనంటావా? సరే అయితే తప్పే ఉంది.
సాబికా మొల్లిం మన వరంగల్ బి టీం నుండి.
అసలు ఇమేజిన్ కూడా చేయలేము.
Wow, super bowling, super wicket, clean bowled.
అన్నీ ఊపుడేలే మరి.
మొదటి ఓవర్లోనే ఒక వికెట్.
ఏ
కూలింగ్ ఉంది.
మొదటి ఒక బాల్ తప్ప మిగతా అన్ని బాల్ మిడిల్ లాగా ఈ ఓవర్ చేసి ఒక వికెట్ తీసుకోవడం జరిగింది.
మహబూబ్ గాడు ఇక్కడ వీళ్ళకని మహబూబ్ గాడు
వెస్ట్ గోదావరి మొదటి వికెట్ సమర్పించుకుంది.
ఇక బాయ్
ఇది ఒక ఓవర్ కంప్లీట్ అయ్యేసరికి
ఒక వికెట్
గురువుగారు
ఒక వికెట్ 6 రన్సా?
ఒక వికెట్ నష్టానికి 6 రన్లు మాత్రం చేయగలిగింది.
ఏమంటే యా గురువుగారు, గురువుగారు మీరే బ్యాటింగ్.
బ్యాటింగ్ మామూలుగా ఉండదుగా.
మహమూద్ వరంగల్ నివాసి అయి ఉండి వెస్ట్ గోదావరి టీంలో బ్యాటింగ్ చేయడానికి దిగాడు.
మహమూద్
ఎందుకంటే అక్కడ మౌల్యంగా చాలా సేవలు చేసి వచ్చిందాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క జిల్లా వాసులు అతన్ని వాళ్ళ టీంలో సభ్యత్వాన్ని ఇచ్చి క్రికెట్ ఆడడానికి ఆహ్వానించారు.
ఆయన అంతలుగా వాడు.
తత్కాలు పడడం జరిగింది అతన్ని.
4
తత్కాలు తెచ్చారా?
వైడ్ వేయడం జరిగింది.
ముబారక్ చాలా యువకుడు, మంచి బౌలర్ వరంగల్ టీంకు. ఆయన మొదటి బాల్ కావడంలో వైట్ చేశారు, కానీ తదుపరి ఆ ఓవర్ను సరి చేసుకుంటాడు అనుకుంటున్నాము.
ముబారక్ కరీం మౌలవి కరీం సార్ గారి యొక్క కుమారుడు. చాలా చక్కగా బౌలింగ్ వేయడం జరిగింది.
చక్కగా బౌలింగ్ ఫస్ట్
బాల్ ఒకవేళ ఎల్బిడబ్ల్యూ ఉంటే తప్పకుండా తీసుకోవచ్చు, ఎల్బిడబ్ల్యూ అప్పీల్ చేయవచ్చు.
ఒకసారి చేయపోయినావు ఫోను.
కెమెరాలో థర్డ్ ఎంపైర్ ఇక్కడ అవకాశం
ఓయ్
పవర్ ప్లే ఓవర్ నడుస్తుంది రెండో ఓవరు.
లేదు కాబట్టి దాన్ని ఎల్బిడబ్ల్యూగా చూసుకోవడానికి అవకాశం లేదు.
హలో గురువు గారు, సార్ చెయ్యిగా.
కాకుంటే దగ్గరలో ఉండే ఎల్బిడబ్ల్యూ.
1 గంట అవుతుంది వచ్చినాను.
పాస్వర్డ్ ఏంటండి?
వా, what
చాలా
8069
Super super shot,
batsmen
8069.
అద్భుతమైన ఫోర్.
చేత కొట్టడం జరిగింది బౌండరీ కోసం.
super shot,
6 4?
ఇది నో బాల్ గా పరిగణించడం జరిగింది. ఇది ఫ్రీ హిట్గా
no ball.
ఇంకొకరు లేదు.
అండి గురుగారు చేసేయమంటారా?
Umpire నిర్ణయం తుది నిర్ణయం.
ఒకసారి ఫోన్ చేయరాదా అతనికి, దిగాడో దిగలేదో.
ఎంపైర్ నో బాల్గా డిక్లేర్ చేశాడు కాబట్టి
చేస్తానండి.
ఫ్రీ హిట్ ఇది.
చేసేయమన్నారా లేదా? చేసేయమంటేనే చేశాను సార్.
బ్యాట్స్మెన్ పేరు ఉంటుంది జానీ. చాలా చక్కగా ఆడటం జరిగింది.
గురువుగారు ఎప్పుడు ఇచ్చారా?
జానీ యొక్క అదృష్టం చాలా, ఎందుకంటే అన్ని నో బాల్ అతనికి ఫోర్లు రావడం, ఫోర్ దాన్ని ఫోర్ లాగా మార్చుకోవడం జరుగుతున్నది.
చాలా మంచి ప్లేయర్ అనిపిస్తున్నాడు జానీ, చాలా చక్కగా ఆడటం.
ఓవర్ల సుతం అలానే చేశారు. ఇదో సెకండ్ ఓవర్ల సుతం అలానే రన్లు ఆ యొక్క టీంకు రాబడుతున్నారు. కానీ ముబారక్ సుతం ఆఫీస్ షరీఫ్ లాగా మిగతా
శుభానేనా?
వా, అద్భుతమైన సిక్స్ ఇది.
బాలను 3 6 బాల్ దొరకడం చాలా
ఇది ఎట్లా కొడుతున్నారు? లెఫ్ట్ బాలా లేకపోతే బ్యాక్ సైడ్?
కష్టం అనిపిస్తున్నది.
Right side.
హలో, వాలేకం
అది
గాలి అవుతుంది కాదురా.
వరంగల్ వరంగల్.
ఈ యొక్క మేనేజ్మెంట్ ఆర్గనైజర్ ఆ బాల్ను వెనక వెతకడానికి వేరే యువకులను పంపించి ఆ బాల్ దొరికింది.
మీరు మీ లైన్ కూడా అదే కదా? మీరు కూడా అదే కదా?
ఏంటి ఫంక్షన్?